హాయ్ అండి, welcome to my channel R.G.U MEDIA. నేను ఇప్పుడు హైదరాబాద్ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్కి వెళ్తున్నాను. ఇక్కడ కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్నానండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. నేను పూర్తి వీడియో మీకు అక్కడ గ్లోబల్ సమ్మిట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పూర్తి వీడియో మీకు చూపిస్తానండి. వచ్చేసామండి ఇక్కడికి. ఇది వచ్చేసి మనకి మీర్ఖాన్పేట అండి. మీర్ఖాన్పేట దగ్గర గూగుల్ మన గ్లోబల్ సమ్మిట్ దగ్గరకు వచ్చేసాం. మీర్ఖాన్పేట సబ్ స్టేషన్ అండి. ఇది పెద్దది. కరెంట్ ఉత్పత్తి అయ్యేది ఇక్కడే అండి. మొత్తం చూడండి, ఇదే 400 kV units Meerkhanpet Maheshwaram అండి. ఇది సబ్ స్టేషన్ అండి. ఇది చాలా పెద్దది. ఇప్పుడు అయ్యే ఫ్యూచర్ సిటీకి అంతా ఇదే మొత్తం కరెంటు. చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అండి. సీఎం గారు మొన్న మీటింగ్ కండక్ట్ చేశారు కదా, అక్కడే అదే ప్లేస్ అండి ఇది. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ వచ్చేది కూడా ఇదే ఏరియా మొత్తం. మనకి ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం చాలా పెద్ద సిటీ కాబోతుందండి ఇది. చూడండి, రోడ్ ఇదే, ఎంత బాగుందో రోడ్డు. అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసారు రోడ్స్ అన్నీ చూడండి. ఇంకోటి ఏంటంటే మనకి అమెజాన్ డాటా సెంటర్ మొత్తం కంప్లీట్ అయింది, చూడొచ్చు ఇక్కడ. దీని పక్కకే ఉంటుంది అది. ఇది దాని వెనకాలండి. ఇది ఫుల్ కంప్లీటెడ్ అండి. ఇది డెవలప్మెంట్స్. ఫ్యూచర్ సిటీ మనకి రాబోయే ఒక 15 ఇయర్స్ అన్న పడుతుంది 100%. 15 ఇయర్స్లో ఇక్కడ ఈ ఏరియా మాత్రం మనము ఇప్పుడు చూసినట్టు ఉండదు, వేరే విధంగా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను, అది చాలా బాగుంది అంట. చూడండి, చూడు రోడ్స్ చూస్తుంటే మీకు ఎలా ఉంది చూడండి, ఎంత బాగున్నాయి రోడ్స్. చూడు, ఆ చెట్లు గ్రీనరీ కానీ అది రోడ్స్ కానీ ఎంత నీట్గా చేశారో చూద్దాం ముందుకెళ్ళిన తర్వాత. చూడండి, అదే అండి కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం లోపల ఇట్లా మా గృహాల్లాగా టెంట్స్ వేసేసి అందులో మొత్తం అరేంజ్ చేశారు అంతా లోపలవి. చూడండి, ఇది పార్కింగ్. పార్కింగ్ అంతా ఇక్కడే పెట్టారు. బస్సెస్ కూడా ఉన్నాయి, చాలా బస్సెస్ వచ్చాయి. అన్ని ఏరియాల నుంచి బస్సెస్, ఫ్రీ బస్సెస్ వేసారండి ఇక్కడికి చూడ్డానికి రావడానికి పబ్లిక్కి. చూడండి, ఇది పార్కింగ్ ఎంత ఒక సిస్టమేటిక్గా బాగానే చేశారు, మెయింటైన్ చేశారు, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. ఎంట్రన్స్ ఇదే అండి, లోపలికి వెళ్ళేది. అన్ని దేశాల వాళ్ళు వచ్చిన వాళ్ళ ఫ్లాగ్స్ అండి, అన్ని కంట్రీస్ ఫ్లాగ్స్ అవి చూడండి. మనం ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. చాలా నీట్గా చేశారండి, చాలా బాగుంది. రాబోయే ఫ్యూచర్ సిటీ మనకి చూడు, ఎంట్రన్స్ ఇదే అండి. మరి మొత్తం లోపలికి వెళ్ళేది ఇదే ఎంట్రన్స్. చూడు ఎంతమంది ఉన్నారు చూడండి. ఈ స్కూల్ పిల్లల్ని కూడా చూపించడానికి తీసుకొచ్చారు వివిధ ప్రదేశాల నుంచి. మన హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళందరూ చూడ్డానికి వచ్చారు. చూడండి లోపల చూడండి, మనకి ఎల్ఈడి స్క్రీన్స్ కూడా అరేంజ్ చేశారు. ఎంత బాగున్నాయో చూడండి.
పైన సీలింగ్ కూడా చాలా బాగా చేశారు. చూడండి ఎంత క్రియేటివిటీగా చేశారు, ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి మరి. అంటే మనకి ఫ్యూచర్ చూడండి ఇలా వస్తుందంట మన ఫ్యూచర్ సిటీ. చూడండి ఎంత బాగా చూపిస్తున్నారో ఫ్యూచర్ మనకి. అందుకనే మనకి ఏంటంటే ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇట్లాంటి ఏరియాల్లో మనకి చాలా ఫ్యూచర్ బాగుంటుందండి. ఏదంటే ఇప్పుడు మనకి ఈ శ్రీశైలం హైవేస్ నుంచి నాగార్జున సాగర్ హైవే మధ్యలో ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ప్లాట్స్ చాలా రిటర్న్స్ బాగుంటాయండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి వాళ్ళు. అంటే ముందు 15 సంవత్సరాల తర్వాత ఎలా వస్తుంది అనేది ముందే మనకు చూపించారు. చూడండి హైదరాబాద్ చూడండి ఇలా సిటీ, ఇంకా మెట్రో కూడా మనకి ఇక్కడ దాకా ఉందండి. మెట్రో కూడా వేస్తారంట ఫ్యూచర్ సిటీకి. చూడండి బయటికి వచ్చిన తర్వాత అంటే లోపలనే ఎంట్రీ తర్వాత లోపల మళ్ళీ ఆటోస్ కూడా అరేంజ్ చేశారు లోపలికి వెళ్ళడానికి. ఒక 200 మీటర్స్ లోపలికి వెళ్ళడానికి కూడా అక్కడి నుంచి మనకి ఆటోస్ ఎంట్రీ చేశారు. చాలా బాగుందండి, ఎంత బాగుంటుందో చూడు. 200 మీటర్స్ తర్వాత మనకి చూడండి ఆ డెకరేషన్ అంటే ముందు జరిగేది చాలా బాగా మనకి చూడండి. Global summit, Telangana rising global summit అని అది మనకి ఎంత క్లియర్గా చూపించారు, ఎంత అందంగా. చాలా బాగుందండి. చాలా అంటే మన రాష్ట్రానికి ఎలా తెలియజేయాలనేది వాళ్ళు క్లుప్తంగా తెలియజేశారు. చూడండి హాల్ ఇది, హాల్ లోపలికి వెళ్దాము, ఏముందో చూద్దాం లోపల. ఓ ఒక ఏదో కార్యక్రమాలు అవుతున్నాయి బాగా చూడండి. ఓహో, ఇక్కడ మొత్తం కళాకారులు ఎక్కడి నుంచో వివిధ ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ డ్యాన్సులు చేస్తున్నారు. అదే భరతనాట్యం కానీ కూచిపూడి కానీ చేస్తున్నారు. బాగున్నది, చాలా అరేంజ్ చేశారండి, మంచిగా అరేంజ్ చేశారు తెలంగాణ గవర్నమెంట్. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టంగా తీసుకున్నాడు ఈ మన ఫ్యూచర్ సిటీ అనేది కాన్సెప్ట్. రాగల ఒక 15 సంవత్సరాల్లో మన తెలంగాణ ఇంకా చాలా చూడండి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు, భరతనాట్యము చూడండి ఎంత చూడండి. మన ఇప్పుడు రాబోయే ఫ్యూచర్ సిటీ ఎలా ఉండదు అనేది ప్లాన్తో సహా మనకి చూపించాడు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా ఉందండి ప్లానింగ్ అది. ఈ విధంగా మనకి ఫ్యూచర్ సిటీ వస్తుంది, చాలా బాగుందండి.
చూడండి, ప్లానింగ్ ఎంత బాగా ఇచ్చారో. మనకి ఎక్కడైనా చూడండి, ఒక 25 సంవత్సరాల కింద మనకు హైటెక్ సిటీ కూడా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అయింది చూడండి. గచ్చిబౌలి అది అయ్యి ఆ విధంగానే ఇప్పుడు ఇక్కడ కూడా అవుతుందండి. చూడండి, మన planning Bharat future city map అండి ఇది. చూడండి, చూద్దాం మనకి ఇప్పుడు భారత్ ఫ్యూచర్ సిటీ ఏ విధంగా కాబోతుంది అనేది, దాని ప్లాన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది అనేది. ఇప్పుడు శ్రీశైలం హైవే, సాగర్ హైవే ఈ రెండు మధ్యలో మనకి ఫ్యూచర్ సిటీ అండి. చూడండి, ఎక్కడ ఏముంటుంది, ఎక్కడ ఏది వస్తుంది అనేది మొత్తం ప్లానింగ్తో సహా ఉంది. మీకు కనిపించకపోవచ్చు, దగ్గర నుంచి వెళ్తే బాగా కనిపిస్తుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ సాగర్ హైవే, శ్రీశైలం హైవే మధ్యలో ఎక్కడ చేసినా, ఇబ్రహీంపట్నం కానీ ఎక్కడ చేసినా కూడా చాలా బాగుంటుంది, ఫ్యూచర్ రిటర్న్స్ ఉంటాయండి. ఈ ఏరియాలో మీకు ఎవరికైనా ఓపెన్ ప్లాట్స్ కావాలి అనుకుంటే ఈ భారత్ ఫ్యూచర్ సిటీ దగ్గర ఉన్నాయండి. మీకు ఇంకా మరిన్ని వివరాల కోసం ఈ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు మంచి ప్లాట్స్ మీకు అవైలబుల్గా ఇప్పిస్తాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి వీడియో తీశాను, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you.